కొన్ని నెలల క్రితం మా దగ్గరికి పుల్లమ్మ గారు అనే పెద్దావిడ వచ్చారు. ఆమెకు 87 ఏళ్ల వయసు ఉంటుంది. ఆమె మెయిన్ ప్రాబ్లం ఏమంటే ఎడమవైపు తుంటి, అంటే మక్కి ఎముక, హిప్ బోన్ అంటాము, అది చాలా పెయిన్గా ఉంది, నడవలేకపోతున్నాను, నిద్ర రావడం లేదనే ఇబ్బందులతో వచ్చారు. ఎలా నడుస్తున్నారంటే అసలు ఈవెన్ స్టిక్ సపోర్ట్తో కూడా ఆమె చాలా ఇబ్బందిగా నడుస్తున్నారు. ఈవెన్ బాత్రూమ్కి పోవడం అందు కూడా ఇబ్బందిగా ఉండేది. ఆ స్టేజ్లో మా దగ్గరకు వచ్చారు. ఆమెకు ఎక్స్రే అని తీసాము. ఎక్స్రే తీస్తే అందులో తుంటికీలు అనేది బాగా అరిగిపోయింది. అక్కడ మనకు మూమెంట్ అనేది చాలా రెస్ట్రిక్ట్ అయిపోయింది అనమాట. సో ఆమెకు ఆపరేషన్ చేయడానికి ఒప్పుకున్నాక ఆమెకు అధునాతన మత్తు ఇంజక్షన్ల ద్వారా మరియు అధునాతన పరికరాలు ఉపయోగించి తుంటికీల మార్పిడి చేశాము. ఆమె ఆపరేషన్ చేసిన మొదటి రోజు నుంచి నడవడం మొదలు పెట్టారు వాకర్ సపోర్ట్తో. 2 వారాల కల్లా వాకర్ లేకోకుండా స్టిక్తో నడిచారు. నెల తర్వాత ఆమె స్టిక్ కూడా సపోర్ట్ లేకుండా ఆమె ఫ్రీగానే ఆమె వరకు ఆమె వరకు నడుస్తూ ఉండేవాళ్ళు. ప్రస్తుతం ఏమంటే ఆమె పనులు ఆమె చేసుకోగలుగుతున్నారు. ఆమె ఒకరి మీద డిపెండెంట్ కాకోకుండా, నొప్పి లేకోకుండా చేసుకున్నారనమాట. కనుక నేను చెప్పదలిచింది ఏమంటే మనకు వయసు అనేది మెయిన్ ఇంపార్టెంట్ కాదు. మన ఆరోగ్యం బాగుండి సహకరించేట్టుగా ఉంటే ఏ వయసులో అయినా ఆపరేషన్ చేయించుకోవచ్చు. తుంటి కీళ్ళ మార్పిడి ఆపరేషన్ కానీ, మోకాళ్ళ కీళ్ళ మార్పిడి ఆపరేషన్ కానీ, లేదా ఎముకలు విరిగిన వాళ్ళు వయసు ఎక్కువ కదా మాకు ఆపరేషన్ ఎందుకు అనుకుంటుంటారు. మనం సరిగ్గా నడవాలా, మన పనులు మనం చేసుకోవాలనుకుంటే ఆపరేషన్ అనేది కంపల్సరీ అండి. Thank you.